హలో అండి అందరికీ, welcome to my channel. ఇక్కడ వీడియోలో బిఫోర్ అండ్ ఆఫ్టర్ మిక్సీని అయితే డిఫరెన్స్ చూడండి. మనం ఇంట్లో వాడే మిక్సీ కానీ లేదంటే ఏదన్నా చిన్న చిన్న హోటల్లో వాడే మిక్సీలు కానీ ఇలా బాగా జిడ్డు పట్టిపోయి ఉంటుంది కదండి. దీన్ని శుభ్రం చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది, ఎంత రుద్దినా పోదు కదండి. ఈ చిన్న చిట్కా అయితే యూజ్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో టూత్ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఏ పేస్ట్ అయినా పర్లేదండి, నేనైతే కోల్గేట్ పేస్ట్ వాడుతున్నాను. ఇలా పేస్ట్ అయితే గిన్నెలోకి తీసుకొని తర్వాత మనం వంటల్లో వాడే సోడా ఉప్పు ఉంటుంది కదండి, అదే బేకింగ్ సోడా, దీన్ని ఒక హాఫ్ స్పూన్ అయితే ఆ పేస్ట్లో వేసుకోవాలండి. తర్వాత ఇలా ఒక నిమ్మకాయ అయితే తీసుకోండి. ఫ్రెష్ నిమ్మకాయ అనేది ఏం లేదండి, ఇలా కొంచెం వాడిపోయిందైనా పర్వాలేదు. తర్వాత ఈ నిమ్మకాయ రసాన్ని మొత్తం ఆ బౌల్లోకి పిండేసుకోవాలి. ఇలా పిండుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మూడు కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం అయితే వాటర్ యాడ్ చేయాలి దాంట్లోకి, మరీ ఎక్కువ కాదండి, కొంచెం అయితే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసి మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు మనం వేసినవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. మనం నిమ్మరసం తీసిన నిమ్మబద్ద తీసుకొని కలిపిన వాటర్లో డిప్ చేసి మిక్సీకి అంతా ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా మిక్సీ మొత్తానికి బాగా అప్లై చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా వదిలేసేయాలి. ఒక 5 మినిట్స్ అలా ఉంచిన తర్వాత నిమ్మబద్ద తీసుకొని ఇలా మిక్సీని అంతటిని బాగా రుద్దాలి. ఇలా రుద్దితే మురికి అనేది చాలా బాగా పోతుంది. ఇక్కడ వీడియోలో చూసారా మరకలు అయితే ఎలా ఉన్నాయో, ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తాను చూడండి. ఇక్కడికి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ ఉందో. ఇక్కడ లోపల కూడా మిక్సీ చాలా జిడ్డుగా అయితే ఉంది, అక్కడ మన చేయి పట్టదు కనుక ఇలాంటి పాత బ్రష్ ఒకటి తీసుకొని మనం కలిపి పెట్టుకున్న వాటర్లో డిప్ చేసి మూలలన్నింటినీ ఇలా బ్రష్తో క్లీన్ చేసుకోండి. చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు బ్రష్తో ఇలా మూలలన్నింటినీ క్లీన్ చేసుకోండి. తర్వాత మనం ఇంట్లో గిన్నెలు తోమే స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ స్క్రబ్బర్తో మిక్సీని అంతా ఒకసారి బాగా రుద్దేసుకోండి. మనం స్క్రబ్బర్తో క్లీన్ చేసేటప్పుడు కొన్ని సైడ్స్ అయితే క్లీన్ అవ్వవండి. అలాంటప్పుడు ఈ స్పూన్ సహాయంతో సైడ్స్ ఉన్న డస్ట్ మొత్తాన్ని ఇలా క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ చేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని వాటర్లో ముంచి గట్టిగా పిండి ఆ తడి క్లాత్తో కనుక మిక్సీని తుడిచారంటే చాలా బాగా మురికైతే పోతుంది. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, మురికైతే చాలా బాగా పోయింది. ఇలా మిక్సీ మొత్తాన్ని క్లీన్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూసారా, చాలా బాగా అయితే తెలుస్తుందండి డిఫరెన్స్. ఎంత జిడ్డు అయినా ఇట్టే క్లీన్ అయిపోతుంది.
మీరు కష్టపడి గట్టిగా రుద్దాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇలా అయితే క్లీన్ చేసుకోండి. చూసారా, బిఫోర్కి అండ్ ఆఫ్టర్కి మిక్సీ ఎలా డిఫరెన్స్ అయితే తెలుస్తుందో. ఇక్కడ మిక్సీ లోపల కూడా చూడండి, బిఫోర్కి అండ్ ఆఫ్టర్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. చాలా నీట్గా అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి.